అట్లీస్ట్ సమాజాన్ని జరుగుతున్న కుళ్ళును, ఇప్పుడు సమాజంలో చూస్తున్న కుళ్ళును పెంచకపోతే చాలు, తగ్గించకపోయినా కనీసం.
రైట్ సార్. ఇక samanthaతో విడాకులు తీసుకున్న తర్వాత naga chaitanya శోభిత ధూళిపాళ్లతో నిశ్చితార్థం కంప్లీట్ అయింది. దానికి సంబంధించి నాగార్జున క్లారిటీ ఇచ్చారు, ఒక ట్వీట్ కూడా చేశారు. ఓకే, అది వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ ఈ విషయాన్ని వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా ఎంటర్ అయిపోయి కొంతమంది సోషల్ మీడియాలో కొంత samanthaని ట్రోల్ చేసేవాళ్ళు samanthaని ట్రోల్ చేస్తున్నారు, naga chaitanyని ట్రోల్ చేసేవాళ్ళు naga chaitanyని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ఇలా సెలబ్రిటీల వ్యక్తిగత జీవితం మీద ఈ జనాలకు అంత ఇంట్రెస్ట్ నిజంగా?
అంటే ఆ ట్రోల్లో కూడా మీకు గమనిస్తే, నేను గమనించింది maybe right are wrong, శోభితను కూడా ట్రోల్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆమెను హోమ్ రేకర్ అని ఆమెను కూడా ట్రోల్ చేస్తున్నారు.
Yes sir, yes sir.
So ఒకటి ఫస్ట్ నాగ చైతన్య, నేను వాస్తవంగా ఇంతవరకు మాట్లాడలేదు ఈ naga chaitanya samanthaల వ్యక్తిగత జీవితంలో జరిగిన పరిణామాలపై నేను ఎప్పుడూ మాట్లాడలేదు. చాలాసార్లు ఉదాహరణ కూడా చెప్తుంటాను నేను. naga chaitanya samantha చై samantha ఎందుకు విడాకులు తీసుకున్నారు అని తమ్నేల్ పెట్టకుండా కూడా యూట్యూబ్ ఛానల్ను పది లక్షల సబ్స్క్రైబర్లు తీసుకురాగలిగిన. కీన్స్ అర్థశాస్త్రము, క్వాంటిటేటివ్ ఈజింగ్ లాంటి ఎకనామిక్ కాన్సెప్ట్స్, బ్యాంకుల మెర్జర్ లాంటి సంక్లిష్టమైన టాపిక్స్, అలాగే ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధము, రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడి కూడా జనాన్ని నేను లక్షల సంఖ్యలో చూసేలా చేయగలిగాను. అందువల్ల నేను ఎప్పుడు అంటుంటాను, నేను ఎన్నడూ మాట్లాడలేదు కదా, మరి వీటికే వ్యూస్ వస్తాయి కదా, వ్యూస్ కొరకు మాట్లాడము, మాట్లాడిన దానికి వ్యూస్ రావాలని కోరుకోవడం తప్పులేదు అని. కానీ ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నా మీరు అడిగితే ఎందుకు సమాధానం చెప్తున్నా అంటే, ఇందులో కూడా ఒక సోషల్ యాంగిల్ ఉంది. నేను I'm not interested in personal life. So naga chaitanya samanthaలు పెళ్లి చేసుకున్నారు, విడాకులు తీసుకున్నారు చట్టబద్ధంగా. చట్టబద్ధంగా naga chaitanya మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు. దీనికి ఏమి మనకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు, samanthaకే అభ్యంతరం లేదు కదా. సో అందువల్ల మనం ఎవరూ అభ్యంతరం చెప్పడానికి, పర్సనల్ లైఫ్లో కూడా చట్టం అలంక అంగీకరిస్తుంది, విడాకుల చట్టం చాలా దశాబ్దాలైంది కదా. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, నేను ఒక మీడియా స్టూడెంట్గా నేను గమనించింది, naga chaitanya samanthaల విడాకుల వ్యవహారంలో కూడా అప్పుడు అత్యధికంగా ట్రోలింగ్కు గురైంది సమంతే. సో మా మామూలు ట్రోలింగ్ కాదు, నాకు ఇప్పటికి గుర్తు, కాఫీ విత్ కరణ్ ప్రోగ్రామ్ అనుకుంటాను. ఆ ప్రోగ్రాంలో కరణ్ జోహర్ అడిగినటువంటి ప్రశ్న అడుగుతున్న సమయంలో your husband అని అంటే samantha వెంటనే ఎక్స్ అన్నది. సో your husband, అది చాలా ఇంత very very popular program Koffee with Karan. So your husband అని ఆ కరణ్ అనుడితోనే ఎక్స్ అన్నది. సో దాని మీద మామూలుగా ట్రోలింగ్ రాలే, అంటే ఎక్స్ హస్బాండ్ అని నొక్కి చెప్తున్నది అని. అదే ఇంటర్వ్యూలో ఇంకో మాట కూడా అన్నది, ఇప్పుడు మీ ఎలా ఉంది ప్రస్తుతం అంటే ఆమె అది సహజంగా కదా, విడాకులు తీసుకున్న తర్వాత ఎలా ఉంటుంది కోపం. మా మా ఇద్దరిని కనుక ఒకే రూమ్లో ఉంచితే షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉండకుండా జాగ్రత్త పడాలి అన్నది. అంటే అర్థం ఏం కొట్టుకోగలం, షార్ప్ ఆబ్జెక్ట్స్, కత్తులు కటారాలు, షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉండకూడదు, ఉండకుండా ఉండాలి అని. సో ఆ ఇంటర్వ్యూ తర్వాత ఆమె పైన మరింత అటాక్ పెట్టింది. అంటే ఒక అమ్మాయి విడాకులు తీసుకొని ఆమె తన జీవితము తాము గడుపుతా అంటే దానిపైన మామూలు అటాక్ కాదు. అఫ్ కోర్స్ ఆమె ఆ తర్వాత ఆమె తీసిన సినిమాలు, ఆమె కొన్ని రకాల పాటలు బాగా చాలా బాగా పాపులర్ అయిన పాట కదా, ఊ అంటావా ఊ ఊ అంటావా అని. సో అలాంటి పాటల వల్ల కూడా, కానీ అది సినిమా, అది samantha naga chaitanya పెళ్ళి విడాకులకు సంబంధం లేని కదా, చాలా పాత్రలు చాలామంది నటించారు కదా, అది దాన్ని దీన్ని లింక్ చేసి చూడడం కూడా కరెక్ట్ కాదు. ఆమె విడాకుల తర్వాత పోషించిన పాత్రల్ని కూడా ఆమె వ్యక్తిగత జీవిత పరిణామాలకు లింక్ చేసి ట్రోలింగ్ చేశారు. అది అన్యాయమంట. నీకు పాత్ర నచ్చలేదనుకోండి, ఆ పాత్ర మీద కామెంట్ చేయొచ్చు, తప్పలేదు. ఆ పాత్ర samantha ఎందుకు చేసింది, అల్లు అర్జున్ ఎందుకు చేశాడు, పవన్ కళ్యాణ్ ఎందుకు చేశాడు అని ఒక సమాజంలో ప్రేక్షకులుగా సినిమా ఇండస్ట్రీని పోషిస్తున్న ప్రేక్షక జనంగా మనకు హక్కు ఉంటుంది వ్యాఖ్యానించడానికి. కానీ దానికి దీనికి లింక్ చేసి మాట్లాడడంలో అర్థం ఏమైనా ఉంటుందా? samantha naga chaitanya విడాకులకు ఆమె తర్వాత పాడిన నటించిన పాత్రలకు ఎందుకు లింక్ చేయాలి అంటే అప్పుడు కూడా samantha పైనే టార్గెట్ చేసి అటాక్ చేశారు. అప్పుడు నాగ నాకు తెలిసినంత వరకు naga chaitanya ఎవరు ట్రోల్ చేసినట్టు నేను గమనించలేదు. కోర్స్ ట్రోల్ చేస్తే కొంతమంది చేయొచ్చేమో, బట్ మ్యాక్సిమంగా samantha ట్రోలింగ్ గురయ్యారు.
ఎస్
ఎందుకంటే ఆమె అసర్ట్ చేసుకున్నది తన జీవితం, వ్యక్తిగత జీవితములో రెండు రకాల విషాదాలు ఎదుర్కొన్న అమ్మాయి. ఒకవైపు ఏమో కుటుంబాల ఫ్యామిలీ లైఫ్లో ఈ ఘర్షణ, ఈ సంఘర్షణ, మళ్ళీ పర్సనల్ లైఫ్లో హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్తో కూడా ఆమె ట్రబుల్ అయింది. ఆ రెండు ట్రబుల్స్ను కూడా ఆమె సక్సెస్ఫుల్గా ఎదుర్కొని ఆమె తన జీవితం తాను గడుపుతూ, తన కాళ్ళపైన తాను నిలబడుతూ ఒక ఎంపవర్డ్ ఉమెన్గా ఆమె ఉంటే దాన్ని కూడా సహించలేని సమాజం సమంతమైన మామూలుగా టార్చ్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ నా samantha naga chaitanya చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు. అప్పుడు ఇప్పుడు శోభిత పైన మళ్ళీ ఆ అసలు samantha naga chaitanya విడాకులకు కూడా కారణం శోభిత అనే రీతిలో మనకు తెలుసా, అది we are not privy privy to it. So అంటూ ఇప్పుడు ఆ శోభితను హోమ్ రేకర్, శోభిత ధూళిపాల కదా, ఆమెను హోమ్ రేకర్ అంటూ మళ్ళీ ఆమె పైన టార్గెట్ చేస్తున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు కొంతమంది కరెక్టే అన్యాయంగా సమంతను అన్నాం అని రియలైజ్ అయ్యి ఇప్పుడు నాగ చైతన్యాన్ని కూడా కొంత ట్రోలింగ్ మొదలైంది. సో ఈ ట్రోలింగ్లో నాకు అర్థమైంది ఏంటంటే అప్పుడైనా ఇప్పుడైనా ఉమెన్ ఎక్కువ ట్రోల్ చేస్తారు. అందువల్ల ఆ భయంకరమైన జెండర్ బయాస్, ఆ భయంకరమైన పురుషాధిక్య పురుష పురుషాహంకార విలువల ప్రభావము క్లియర్గా సమాజం పైన కనబడుతుంది. మీరు ఇప్పటికి కూడా చూడండి, యూట్యూబ్లో మహిళల సమస్యలపైన వీడియో పెట్టండి, అసలు అది పోడే పోదు.
ఆశ్చర్యం వేస్తుంది. అఫ్కోర్స్ నిజం కూడా యూట్యూబ్ వ్యూవర్షిప్లో నా అట్లీస్ట్ నా ఛానల్, ఎంటర్టైన్మెంట్ ఛానల్ నాకు తెలియదు, నా ఛానల్ వ్యూవర్షిప్లో మోర్ దెన్ నైంటీ పర్సెంట్ మెన్నే. కానీ మెన్ అయినంత మాత్రాన ఉమెన్ పట్ల స్పందించకూడదు, అప్పర్ కాస్ట్ అయినంత మాత్రాన లోయర్ కాస్ట్ కష్టాలపైన స్పందించకూడదు అనేది ఎలా కరెక్ట్ అవుతుంది? ఇంకెక్కువ బాధ్యత ఉంటుంది. పురుషులుగా స్త్రీల పట్ల ఇంకా ఎక్కువ స్పందించాలి. అగ్రకులాల్లో పుట్టిన వాడుగా అణగారిన కులాల కష్టాలపైన ఎక్కువ స్పందించాలి, నీ బాధ్యత అది. సో సామాజిక బాధ్యత. కానీ సమాజం ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఉమెన్ ఇష్యూస్ పైన ఏమైనా మాట్లాడితే పబ్లిక్ అసలు రిసీవ్ చేసుకోరండి, అన్యాయం అనిపిస్తుంది. మన ఇంట్లో మన కూతురు ఉంటుంది, మన చెల్లెలు ఉంటుంది, మన అమ్మ ఉంటుంది, మన మన జీవిత భాగస్వామి ఉంటుంది. వీళ్ళందరి లేకుండా మన జీవితం గడవదు. కానీ మన బిహేవియర్లో మాత్రం అది కనబడదు. సో అందుకే మీరు samantha శోభితల్ని టార్గెట్ చేయడంలో ఈ జెండర్ బయాస్, జెండర్ స్టీరియో టైప్స్ అంటారు. సో జెండర్ స్టీరియో టైప్ అంటే మై కుటుంబాలు విడిపోవటానికి, కుటుంబ కలహాలకు స్త్రీయే కారణము అనేటువంటి ఒక రిగ్రెసివ్, సోషల్లీ రిగ్రెసివ్, సామాజికంగా తిరోగమన భావజాల ప్రభావము మనకి ట్రోలింగ్లో కనబడుతుంది. ఇక రెండవది సెలబ్రిటీల పర్సనల్ లైఫ్. మీరు అడిగిన ప్రశ్న సెలబ్రిటీల పర్సనల్ లైఫ్లోకి ఇంత తొంగి చూడవచ్చా అని. జర్నలిజంలో ఉన్న ఒక పెద్ద బలహీనత ఏంటంటే క్రైమ్ చేజింగ్, సెలబ్రిటీ గేజింగ్ అంటారు. మీకు ఇది భయంకరమైన అనుభవం చూసాం మనం. డయానా, ప్రిన్సెస్ డయానా ఎక్స్పీరియన్స్ చూసాం. చివరకు ఆ అత్యుత్సాహ మీడియా ఆమె మరణానికి కూడా కారణమైంది. మీ మీకు ఆ ఫోటోలు తీయడానికి, క్యాప్చర్ చేయడానికి పడ్డ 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 బాధలు మనం చూసాం. సో కానీ ప్రిన్సెస్ డయానా ధైర్యంగా నిలబడింది, ఆమె జీవితం గమనించింది. సో అందువల్ల సెలబ్రిటీల మీద ఆసక్తి ఉండడం తప్పేమీ లేదు, నేను కాదని కూడా అనను. సెలబ్రిటీలు కూడా వాళ్ళు కోరుకుంటారు, వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా, ఫంక్షన్ అయినా, వాళ్ళు ఒక పూజా కార్యక్రమం చేసినా, వాళ్ళు గృహప్రవేశం చేసినా, వాళ్ళ ఇంట్లో చెట్ మొక్క పెట్టుకున్నా అవన్నీ కూడా మీడియాకు రిలీజ్ చేస్తారు, మీడియాలో పబ్లిసిటీ కోరుకుంటారు. ఎందుకంటే వారి సక్సెస్ అనేది సమాజంలో వాళ్ళ పాపులారిటీ పైన ఆధారపడుతుంది. అందువల్ల సహజంగానే సెలబ్రిటీలు తమ పర్సనల్ జీవితాల్ని ఆవిష్కరిస్తూ ఉంటారు. అది నేరం కాదు, తప్పు కాదు కూడా. ఎందుకంటే ఆటోమేటిక్గా మనకు ఆ కోరిక ఉంటుంది కదా. ఇప్పుడు మహేష్ బాబు కూతురు యూట్యూబ్ ఛానల్ అంటే చూడాలనిపిస్తుంది, మనకే అనిపిస్తుంది, ఓ మహేష్ బాబు కూతురట అని. సో పవన్ కళ్యాణ్ బిడ్డట, సో నిలబడి అడిగిందట ప్రశ్న స్కూల్లో అంటే వీళ్ళు షో ఇంట్రెస్ట్ కదా, తప్పు కూడా కాదు అది. అందువల్ల ఆ మేరకు సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ గురించి ఆసక్తి సమాజము చూపుతుంది. సెలబ్రిటీలు కూడా అడపాదడపా వారి ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్లోకి సంబంధించిన వివరాలు, విషయాలు కూడా బయటికి రిలీజ్ చేస్తుంటారు. వాళ్ళు ఎంగేజ్మెంట్ అయితే ఆ ఫోటోలు రిలీజ్ చేస్తుంటారు, వాళ్ళు విదేశాలకు వెళ్తే ఆ ఫోటోలు తీస్తుంటారు. ఈవెన్ ప్రేమించుకుంటున్న సమయంలో, ఈ ఈ కాల భాషలో చెప్పాలంటే డేటింగ్ చేస్తున్న సమయంలో కూడా వారు డెలిబరేట్గా కూడా ఫోటోలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ వరకు అర్థం చేసుకోగలరు. సెలబ్రిటీలకు సమాజంలో ఆసక్తి అవసరము, సమాజానికి సెలబ్రిటీలో పర్సనల్ లైఫ్లో ఆసక్తి ఉంటుంది కూడా. కానీ ఇక్కడ మించి మనము we cannot encroach upon. So ఇక్కడ మించి ఎంక్రోచ్, ఇప్పుడు కరణ్ కాఫీ విత్ కరణ్లో కూడా ఆ పదం ఎంక్రోచింగ్ పర్సనల్ లైఫ్ అన్న పదం వాడతారు. సో అది మనకు హక్కు లేదు. ఇప్పుడు samantha naga chaitanya విడాకులు తీసుకున్నారట అనేది వరకు తెలుసుకోవడము, ఆసక్తి చూపడము, సమంతే సోషల్ మీడియాలో ఆ విషయాన్ని తెలపడం, ఇక్కడ వరకు ఎస్ సెలబ్రిటీల గురించి ఆసక్తి ఉంటుంది, తెలుసుకున్నాం. కానీ మనమే సిట్ జడ్జిమెంట్లో కూర్చొని samantha వల్లనే విడిపోయారు, naga chaitanya వల్లనే విడిపోయారు అని వారిద్దరినీ పోలరైజ్ అయిపోయి అదేదో టీడీపీ వైసీపీ లాగా కొట్టుకోవడం ఏ రాజకీయం అండి? కొంతమంది naga chaitanya వైపు, కొంతమంది samantha వైపు. ఏ నీకు తెలుసా నాకు తెలుసా వాళ్ళ కుటుంబంలో ఏం జరిగిందో? ఉమార్వి కుటుంబం, అనేక కుటుంబాల్లో విడాకులు జరుగుతుంటాయి, ఘర్షణలు జరుగుతుంటాయి, కొన్నిసార్లు విభేదాలు ఉన్నా కలిసి ఉంటారు. సో అక్కడికి మనకు హక్కు లేదు. We have no right to pass judgements on the life. ఇప్పుడు naga chaitanya శోభిత వాళ్ళు ఎంగేజ్మెంట్, సో చాలా విష్ ఆల్ the best అని చెప్పాలి హృదయపూర్వకంగా. సో మంచిదే కదా. సో వీళ్ళు చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు, విడిపోవడం మంచిది అంటలేను నేను, విడిపోకపోతే బాగుండేది. చాలామంది naga chaitanya samantha ఆ పేరు చూసి ముచ్చటపడ్డ వాళ్ళు అయ్యో అన్యాయమే విడిపోయారని బాధపడ్డ వాళ్ళు ఉండొచ్చు, తప్పులేదు. కానీ విడిపోయారు కదా, రియాలిటీ కదా. విడిపోయిన తర్వాత naga chaitanya మళ్ళీ పెళ్లి చేసుకుంటే దాంట్లో మళ్ళీ ఇప్పుడు ఈమె హోమ్ బ్రేకరు అని మళ్ళీ మొదలుపెట్టి హోమ్ బ్రేకరు హోమ్ బ్రేకర్లు అని. సో పర్సనల్ లైఫ్లో కూడా గీత లక్ష్మణ రేఖ, అందుకే ఆ అద్భుతమైన మాట వచ్చింది లక్ష్మణ రేఖ. సో రామాయణం నుంచి కథ నుంచి కథాంశం నుంచి పుట్టిన ఆ పదం కాస్త లక్ష్మణ రేఖ అనేది ఒక తెలుగులో వర్డ్ అయిపోయింది కదా. ఆ లక్ష్మణ రేఖ ఉండాలి కదా సినిమాలో. సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడేటప్పుడు, విశ్లేషించేటప్పుడు, వ్యాఖ్యానించేటప్పుడు, సోషల్ మీడియాలో కామెంట్ చేసేటప్పుడు ఆ పర్సనల్ ఆ లక్ష్మణ రేఖ దాటి వెళ్ళే హక్కు ఏ పౌరునికి లేదు. So you may love them, you may like them, you may be interested in them, but you no business to encroach upon their personal life. అందువల్ల naga chaitanya samantha జీవితం కావచ్చు, naga chaitanya శోభిత కావచ్చు, ఈవెన్ ఎవరి జీవితమైనా కావచ్చు, ఇప్పుడు అల్లు అర్జున్ మెగా కుటుంబం మధ్య ఇష్యూ అయినా కావచ్చు, public issue వరకు మాత్రమే మనం రియాక్ట్ కావాలి తప్ప వారి వారి పర్సనల్ లైఫ్స్కి వెళ్ళి మనము ఎం ఎంక్రోచ్ కావడం అనేది సమాజం చేయకూడదు, అది చేయడం అన్యాయం.
Sir yes sir yes sir right. అధికారంలో ఉన్నంతకాలం ఐదేళ్ల పాటు అడిగినా అడక్కపోయినా.